కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో, నీతిమంతులు
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె
చూడండి, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు,
మొవ్వ వేయుదురు, లెబనోను మీది దేవదారు వృక్షము వలె
లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
చాలు. అంటే దేవుని సన్నిధిలో మనం గడపటానికి ఇష్టపడితే మనం నీతిమంతులుగా ఉండగలుగుతాం, మనం పరిశుద్ధులుగా జీవించగలుగుతాం, మనం నిర్దోషులుగా నిందారహితులుగా మనం ఉండగలుగుతాం. అంటే దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క మాటలను మనం ఆలకిస్తాం. ఇప్పుడు ఉదాహరణకు మనం ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి, ఇంటి దగ్గర ఉంటే మనం ఏం చేస్తాము? ఇంటి దగ్గర ఉంటే చాలా పనులు ఉంటాయి, ఉంటాయా? పొలానికి వెళ్ళామనుకోండి, పొలం పనులు చాలా ఉంటాయి. ఉద్యోగం చేయడానికి వెళ్ళామనుకోండి, ఉద్యోగస్తుడు ఏం చేస్తాడు? తన ఆఫీసులో చాలా బిజీగా ఉంటాడు. మరి దేవుని యొక్క మాటలు ఎక్కడ మనకి వినిపించబడతాయి? దేవుని యొక్క మాటలు మనం ఎక్కడ నేర్చుకుంటాం? ఎక్కడ? దేవుని యొక్క మందిరావరణంలో, దేవుని యొక్క సన్నిధిలో. ఎక్కడ మనము దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం? ఎక్కడ మనము దేవునికి దేవునికి మహిమకరంగా మనం ఉండగలుగుతామంటే దేవుని యొక్క సన్నిధిలో. దేవుని యొక్క సన్నిధిలో మనం నివసింపకోరడానికి ఇష్టపడినప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా నీతిమంతులుగా, నిర్దోషులుగా, నిందారహితులుగా మనం ఉండగలుగుతాం. ఆ నీతిమంతులు ఎలా ఉంటారంటే ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు. ఈ లెబనోను దేవదారు వృక్షములు అనేవి చాలా చాలా శ్రేష్టమైనవి. ఇప్పుడు మన భారతదేశంలో కొంత తమిళనాడు చిత్తూరు అనేటువంటి ఆ బోర్డర్లో గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. అవి చాలా వాల్యూ, వాటికి చాలా కాస్ట్ అనేది, ఖరీదు అనేది ఉంటుంది. అలాగే ఈ లెబనోను దేవదారు వృక్షములు అనేవి చాలా శ్రేష్టమైనవి, చాలా విలువైనవి. ఈ లెబనోను దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారు, ఖర్జూర వృక్షము వలె వారు మొవ్వ వేయుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో ఏమవుతారంట? వర్ధిల్లుతారు. They had blessed people. వర్ధిల్లటము ఎక్కడుంటే వర్ధిల్లుతారు? ఎక్కడుంటే? దేవుని మందిరంలో. ఎక్కడుంటే వర్ధిల్ల చేయబడతారు? దేవుని మందిరావరణములో. ఒక విషయాన్ని మీరు గమనించండి, ఒక మొక్కను మనము ఎక్కడ నీరు లేకుండా ఎడారి ప్రాంతంలో నాటామనుకోండి, అలాగే మరొక మొక్కను బాగా సమృద్ధిగా నీటి కాలువల యొద్ద ఉన్న స్థితిలో నాటామనుకోండి, బాగా సమృద్ధిగా నీరు వచ్చేటువంటి ప్రాంతంలో నాటామనుకోండి, ఏ మొక్క బాగా ఎదుగుద్ది?
చెప్పండి. ఏ మొక్క మంచిగా ఫలాలు, ఫలభరితమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఫలాలు, అలాగే పూత కాయ సరైనటువంటి దిగుబడి ఏ మొక్కకు వస్తుంది? ఎడారిలో ఉన్న మొక్కకా లేక నీటిని యొద్ద నాటబడినటువంటి మొక్కకా? నీటి యొద్ద నాటబడినటువంటి మొక్క మాత్రమే మంచి ఫలభరితమైనటువంటి ఫలాలు ఇస్తుంది, మంచి సమృద్ధైనటువంటి దిగుబడి వస్తుంది. అలాగే దేవుని పిల్లలు ఎదగాలి అంటే, విశ్వాసంలో స్థిరులుగా ఉండాలంటే, దేవుని యొక్క చిత్తాన్ని పరిపూర్ణంగా గ్రహించాలంటే దేవుని యొక్క మందిరావరణంలో నివసించడానికి ఇష్టపడాలి. ఏదైనా మనకు మంచి ఫంక్షన్ ఉందనుకోండి, ఒక ఐదు రోజుల నుంచే మనం ప్లాన్ చేసుకుంటాం కదా. మంచి వస్త్రాలు ఎలా ధరించుకోవాలి, మంచి నగలు ఎలా ధరించుకోవాలి, అందరికంటే ముందే వెళ్ళాలి, ఫస్టే నేను ఉండాలని తీర్మానం చేసుకుంటాం. మంచిదే, మంచిదే కాదా? లాస్ట్ వెళ్ళారనుకోండి ఏమి ఉండదు. లాస్ట్ వెళ్ళిన వాళ్ళకి ఏముంటుంది? ఏమి అక్కడికక్కడికి భోజనం కూడా దొరకపోవచ్చు. అంటే ముందే వెళ్ళడానికి ఇష్టపడతారు. అంతకంటే శ్రేష్టమైనది, యోగ్యమైనది, నీ ఆత్మ ఫలింపజేసే విధంగా నువ్వు వర్ధిల్లు చేయబడాలంటే దేవుని సన్నిధిలో గడపడానికి కూడా నీవు ఇష్టపడాలి. లోక సంబంధమైన విషయాలేమో చాలా ప్రాధాన్యత నువ్వు ఇస్తావు, మరి ఆత్మ సంబంధమైనటువంటి దేవుని సన్నిధిలో నువ్వు గడపడానికి నువ్వు ఎంత ఇంకెంత ప్రాముఖ్యత ఇవ్వాలి. ఒక పది లక్షలు మీకు లోన్ వచ్చింది, బ్యాంకు కాడికి రమ్మన్నారు అనుకోండి, పది గంటలకు రమ్మంటే తొమ్మిదిన్నరకి వెళ్ళి వెయిట్ చేస్తాం. నీకు రేపు ఇంటర్వ్యూ ఉంది, ఉద్యోగానికి రమ్మన్నారు అనుకోండి, పది గంటలకి ఇంటర్వ్యూ అంటే తొమ్మిది గంటలకే మనం వెళ్తాం. అంటే చూడండి, ఆ ఆ యొక్క వాల్యూ ఏంటో మనకు తెలుసు, ఆ విలువ ఏంటో మనకు తెలుసు. అలాగే మనం నీతిమంతులుగా ఎలా ఉండాలంటే ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు, యెహోవా మందిరంలో నాటబడిన వారై. ఇప్పుడు యెహోవా మందిరంలో నాటబడటం అంటే ఏంది అంటే ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా కనిపెట్టుకొని ఉండటము, ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా పరిచర్య చేయటము, ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా ఆయన మహిమకరంగా జీవించటం. చూడండి, కొత్త నిబంధనలో ఒక స్త్రీని మనం చూస్తాం. లూకా సువార్త ఒకసారి చూడండి, రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం చూడండి. లూకా సువార్త. మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెనై ఉన్న అన్నా అను ఒక ప్రవక్తిని ఉండెను.
ఆషేరు గోత్రికుడు పనూయేలు కుమారుడు అన్నాను ఆమె కన్యత్వం ఏడేండ్లు పెరిమిటి
ఆమె కన్నెత్త మొదలుకొని ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయముని విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబౌళ్ళు అంటే ఈమె రేయింబగుళ్ళు ఉపవాస ప్రార్థనలతో దేవుని యొక్క మందిరమును విడువక ఏం చేస్తూ ఉందంట?
బహుకాలము గడిచిన ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై దేవాలయం విడువక ఉపవాస ప్రార్థన రేయింబవళ్ళు సేవ సేవ
సేవ చేస్తూ ఉంది. ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబౌళ్ళు ఏం చేస్తూ ఉంది? సేవ చేస్తూ ఉంది. ఆమె కూడా గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుకొనుచున్న వారందరిలో ఆయనను గురించి మాట్లాడుచుండెను. ఇక్కడ మీరు ఈమె గురించి ఏమి విన్నారంటే, ఈమె హన్నా అనేటువంటి ఒక ప్రవక్తగా ఉంది, ఈమె ప్రవక్తనిగా ఉంది. ఈమె దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబోళ్ళు ఏం చేస్తూ ఉందంట? సేవ చేస్తూ ఉంది. దేవాలయమును విడువక రేయింబౌళ్ళు సేవ చేయటం. ఇప్పుడు మన మందిరంలో ఏమైనా పనులు ఉన్నాయా? మందిరానికి రాగానే ఇక్కడ ఏమైనా పనులు ఉంటాయా? ఏం పని ఉంటుంది? ఇంటి దగ్గర ఉంటే ఏదో పనులు ఉంటాయి. ఇక్కడ మందిరంలోకి వచ్చిన తర్వాత మన పని ఏంటంటే కీర్తనలు పాడుతూ, ఆత్మ సంబంధమైన పాటలు పాడుతూ దేవుని యొక్క నామాన్ని మనం మహింపరిచే విధంగా ఉంటాం. దేవుని మందిరంలో పరిచర్య చేయటము అంటే చాపలు వేయటము, మందిరాన్ని క్లీన్ చేయటము, వాటర్ తీసుకురావటము, ఏమైనా సౌండ్ సిస్టమ్ ఉంటే వాటన్నిటి కూడా ముందుగానే వాటిని సెట్ చేయటము, అంటే అన్నీ సిద్ధపాటు చేయటము, పరిచర్య చేయటం అంటే అదే కదా. ఒకవేళ ప్రేమ విందు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వసతులన్నీ కల్పించే విధంగా దగ్గరుండి వాటిని అన్నింటినీ కూడా మనము చూసుకోవటం. అంటే దేవుని యొక్క మందిరములో పరిచర్య చేయటం అనేది చాలా చాలా గొప్ప సంగతి. ఎందుకంటే మనము ఖర్జూర వృక్షము వలె మనం మొవ్వ వేయటము అంటే ఎదగటము, లెబనోను దేవదారు వృక్షము వలె మనం ఎదగటానికి, అలాగే ఆయన మందిరావరణములో మనం ఏం చేయడానికంట, ఇక్కడ చూసాం కదా కీర్తనల గ్రంథము తొంభై రెండో అధ్యాయం పన్నెండవ వచనం ఏం చూసాము? వర్ధిల్లుదురు. తొంభై రెండో కీర్తన పదమూడవ వచనంలో యెహోవా మందిరములో నాటబడిన వారై, నాటబడిన వారంటే ఇక నిత్యము కూడా దేవుని పనిలో సేవ చేస్తూనే ఉండాలి. ఈ అన్న అనేటువంటి ఆమె ఏం చేసిందంటే దేవాలయమును విడువక నిత్యము యెహోవా మందిరములో ఈమె పరిచర్య చేస్తూ ఉంది. ఒకసారి మనం కూడా ప్రశ్న వేసుకుంటా ఉంటే ఏదో మనకు గుర్తొచ్చినప్పుడు మనము దేవుని సన్నిధిలో అగపడతాం. అది మనకి ఇష్టం ఉంటే, అది మనకి ఏ పని లేకపోతే. చూడండి ప్రియమైన వాళ్ళరా, మనం నిజంగా వర్ధిల్లబడాలి అంటే, వర్ధిల్ల చేయబడాలి, దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా మనకు ఉండాలంటే కూడా ఎప్పుడు కూడా అనుదినము దేవుని యొక్క పరిచర్యలో వాడబడతా ఉండాలి. మీకు బైబిల్ గ్రంథంలో ఇద్దరు స్త్రీల గురించి చెప్తాను. ఒక ఆమె మార్తా, మరొక ఆమె మరియా.
ప్రభు యొక్క పాదముల యొద్ద కూర్చొని మరియ ఉత్తమమైనది ఎంచుకున్నది. మార్తేమో విస్తారమైనటువంటి పనులు పెట్టుకొని, ప్రభువా నేను ఇంత కష్టపడతా ఉన్నాను, నేను కష్టపడిన విధానాన్ని బట్టి నీకు చింత లేదా అంటుంది. ఆమె కష్టపడతా ఉంది, మంచిదే, కష్టపడొద్దని ఎవరు చెప్పరు. బైబిల్ కూడా ఏం సెలవిస్తూ ఉందంటే కష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేయకుండా భోజనము చేయకూడదు, సోమరిపోతులుగా ఉండకూడదు. అయితే దానికంటే ఉత్తమమైనది, శ్రేష్టమైనది, దేవుని దృష్టిలో గొప్పది ఏంటి అంటే ఆయన పాదముల యొద్ద కూర్చొని బోధ వినటము. ఒకసారి లూకా సువార్త మీరు చూడండి. లూకా సువార్త పదో అధ్యాయం చివరిలో ఉంటుంది. మనందరికీ తెలుసు, అయినప్పటికీ కూడా మరోసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
అంతటా వారు ప్రయాణమైపోవచ్చుండగా
అంతటా వారు ముప్పై ఎనిమిదో వచనము, లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, అంతటా వారు ప్రయాణమైపోవచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
ఆయన ఒక మార్తాను ఒక స్త్రీ ఆయన
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియాను సహోదరి
ఆమెకు మరియాను సహోదరి ఉండెను.
ఏ
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆమె బోధ వింటా ఉంది.
ఆయన బోధ వినుచుండెను. మార్త
మార్త విస్తారమైనటువంటి పనులు పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
ప్రభువా, నేను ఒంటరి
నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని నేను, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. మరియ ఉత్తమమైనది ఏర్పరచుకుంది. అన్న ఆమె ఎనభై నాలుగు సంవత్సరములు దేవాలయంలో విడువక రేయింబౌళ్ళు ఏం చేస్తూ ఉంది? సేవ చేస్తూ ఉంది. అంటే చూడండి, సంఘాలు క్షమాభివృద్ధి పొందాలంటే, సంఘంలోనికి నూతన వ్యక్తులు చేర్చబడాలంటే, సంఘంలో ఉన్నటువంటి ఒక పాపి రక్షణ మార్గంలోనికి రావాలంటే, సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఉపయోగకరంగా ఉండాలి. ఎందుకు ఉపయోగకరంగా ఉండాలంటే, మనం లెబనోను దేవదారు వృక్షము వలె ఎదగటానికి, ఆయన మందిరావరణములో మనం నివసిస్తూ వర్ధిల్ల చేయబడడానికి. ఇప్పుడు ఆశీర్వాదాలు మీకు వద్దా, దీవెనలు మీకు వద్దా అంటే ఏమంటారంటే, నాకు ఆశీర్వాదాలు కావాలి, నాకు దీవెనలు కావాలి, దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతి బహుమానం నాకు కావాలంటారు. అంటారా అనరా? ఏమండి, ఇప్పుడు ఎవరికైనా డబ్బులు ఇస్తాము అంటే వద్దంటారా ఎవరైనా? అలాగే దేవుని యొక్క దీవెనలు కావాలని, దేవుని యొక్క దీవెనలు మాకు వద్దు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మనకు కావాలి. ఆయన ఇచ్చేటువంటి దీవెనలు ఆశీర్వాదాలు చాలా ఉంటాయి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మీరు చూస్తే, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ దుక్కటెందులు, నీ గొర్రెమేకల మందలు, నీ పశువుల మందలు, నీవు ఇంటిలోనికి వెళ్ళినప్పుడు నీవు చేయు ప్రయత్నములన్నింటిలో కూడా యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన మాట శ్రద్ధగా వినినప్పుడు.
అంటే చూడండి, దేవుని మందిరములో దేవుని సంఘములో పరిచర్య చేయడానికి మనం ఇష్టపడాలి. భక్తుడైనటువంటి దావీదు గారు కూడా అదే అంటున్నాడు, యెహోవాయొద్ద నేను ఒక వరము అడిగితిని, అదేంటంటే యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన మందిరావరణములో నేను ధ్యానించుటకు నా జీవిత కాలమంతా, ఎంతంట, నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఇప్పుడు మనం చూసాం కదా, హన్నా అనేటువంటి ప్రవక్తని ఎన్ని సంవత్సరాలు ఉంది? ఎనభై నాలుగు సంవత్సరములు దేవుని యొక్క పరిచర్య చేస్తూ రేయింబౌళ్ళు కూడా సేవ చేస్తూ ఉంది. అంటే చూడండి, నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఒక మొక్క ఏ విధంగా అయితే నీటి కాలువ యొద్ద నాటబడినప్పుడు అది ఏ విధంగా ఫలభరితమైనటువంటి ఫలాలు ఇస్తుందో, అలాగే దేవుని పిల్లలుగా మనం కూడా ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. దేవుని యొక్క ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే దేవుని యొక్క సముఖములోనే, దేవుని ప్రసన్నతలోనే మనం ఎదగగలుగుతాం. ఒక వారం వచ్చినటువంటి వాళ్ళు మరొక వారం రారు. ఏంటిది? క్రైస్తవులు విశ్వాసంలో స్థిరులుగా ఉండేటువంటి స్థితి లేదా? మిగతా వాళ్ళకి, మనకు రాబోయేటువంటి తరానికి మనం ఏం మాదిరి చూపుతా ఉన్నాం? ఇక్కడ నేను ఏమంటున్నాడంటే, నా జీవిత కాలం అంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఒకసారి ఇర్మియా గ్రంథం చూద్దాం, పదిహేడో అధ్యాయము. ఇర్మియా గ్రంథం పదిహేడో అధ్యాయము ఏడో వచనంలో, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును.
ధన్యుడు. యెహోవాని వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు,
చూడండి, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువలో యోరును, దాని వేళ్ళు తనును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనందుదు, కాపు మానదు.
అది కాలువల ఓరను వేళ్ళు తన్నును, వెట్ట కలిగిన దాని ఆకు పచ్చ వర్షము లేని సంవత్సరం కాపు మానదు.
అబ్బా, ఎంత గొప్ప విషయము. వర్షాలు లేకపోతే పంటలు పండుతాయా మనకు? ఏమండి, వర్షాలు లేకపోతే, నీరు లేకపోతే సరైనటువంటి పంటలు పండవు. ఆ పంట ఏదైనా కూడా ఎండిపోయిద్ది, సరైనటువంటి దిగుబడి రాదు. కానీ యెహోవాను నమ్ముకునేటువంటి వాడు ధన్యుడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువల వరను, దాని వేళ్ళు తనును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉంటుంది, వర్షం లేని సంవత్సరము కూడా చింతనందదు, కాపు మానదు. మిరపతోటలకు నీళ్లు పెట్టే వాళ్ళని అడగండి, నీళ్లు పెట్టడం ఎంత ఉపయోగకరమో. ఆ నీళ్ల కోసం వాళ్ళు రాత్రుళ్ళు వెళ్తారు మోటార్లు వేయటానికి. ఒక పలుగు పార తీసుకొని కాలువల మీద గెట్ల మీద నడుస్తూ చాలా కష్టపడి వాళ్ళు నీళ్లు పెడతారు. ఎందుకంటే మంచి దిగుబడి రావటానికి. అంటే ప్రతి దాంట్లో కూడా కష్టం ఉంటుంది. అలాగే మనము దేవుని యందు నమ్మకం ఉంచినటువంటి వాళ్ళము కూడా, దేవుని యందు మనము నమ్మకం ఉంచి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారం కూడా, మనకు అవసరం వచ్చినప్పుడు దేవుని సన్నిధికి రావటం కాదు. ఈ భూమి మీద నివసించేటువంటి మూడు వందల అరవై ఆరు రోజులు, ఇంకా మీరు చూడండి కీర్తన గ్రంథంలో ఏమంటాడంటే, అసలు నేనున్నంతకాలం అంటాడు.
కీర్తన గ్రంథము నూట నాలుగో కీర్తన ముప్పై మూడో వచనములో, నూట నాలుగో కీర్తన ముప్పై మూడో వచనములో,
నా జీవితకాలం యెహోవా
నా జీవిత కాలమంతా నేను యెహోవాకు కీర్తనలను పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను.
పాడేదను. నేను.
ఇక్కడ నేనున్నంత కాలం అంటే దాని అర్థం ఏంటి? నీవు భూమి మీద బ్రతికినన్ని దినాలు, మనము భూమి మీద బ్రతికినన్ని దినాలు కూడా ఏం చేయాలంట? ఏం చేయాలి? యెహోవాకు కీర్తనలను పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. మనం ఈ భూమి మీద మన జీవితాలు అల్పకాల జీవితాలు, మన జీవితాలు చాలా తక్కువ జీవితాలు. నిన్నటి దినాన ఉదయాన్నే ఒక మార్నింగ్ ఒక న్యూస్ వచ్చింది. ఒక తండ్రి కుమారుడు స్కూల్ పిల్లల్ని వేసుకొని బైక్ మీద వెళ్తూ ఉంటే లారీ కింద పడి చనిపోయాడు. అక్కడ చూస్తున్న వాళ్ళు అన్నారంట, ఆ తండ్రి చాలా దుఃఖముతో ఏడుస్తూ ఉన్నాడంట. కళ్ళ ముందే తండ్రి కుమారుని కోల్పోతే ఆ బాధ మామూలు పరిస్థితి కాదు. అయితే పరలోక రాజ్యము చిన్న బిడ్డలదే, పరలోక రాజ్యము అలాంటి వారిదే.